రాత్రి 10 అవ్వగానే అమ్మ నాన్న గది నుండి వేసుకునే శబ్దాలు, అదే జోక్స్ వినిపిస్తున్నాయి. అప్పుడు నేను శ్రావణి ముఖాముఖి చూసుకున్నాం. అలా చూసుకుని ముసిముసిగా నవ్వుకుంటున్నాం. ఏం బయటికి వెళ్దామా అని అంది. నువ్వు పోదామంటే పోదాం పద అన్నాను. సరే పదరా వెళదాం అంది. ఇక ఇద్దరం కలిసి మెల్లగా అమ్మవాళ్ల తలుపు దగ్గరికెళ్ళాం. అమ్మ నాన్న వేసుకునే నవ్వులాట వింటూ నవ్వుకుంటున్నాం. లోపల వనజ ఏమో మెల్లగా వేయండి జోక్స్ని, మళ్లీ పిల్లల్లేస్తారు అంది. వాళ్లు మాట్లాడుకునే మాటలు నేను శ్రావణి వింటూ ఉన్నాం. ఇలాంటి పనిలో నెమ్మది అంటే కుదరదు వనజ అన్నాడు నాన్న. మీరు వినేవాళ్లు కాదులే కానివ్వండి అంది అమ్మ. శ్రావణి నా వంక ఏదోలా చూసింది. ఏం శ్రావణి ఎలా చూస్తున్నావు అన్నాను. నిన్నటి వీడియో మీరు వెళ్ళి చూసిరండి. అమ్మ నాన్న గదిలో నవ్వులాట మొదలుపెట్టారు. బాగా నవ్వించుకుంటున్నారు. వీళ్ల గది బయటేమో నేను, శ్రావణి వీళ్ళు ఈ నవ్వించే అరుపులు వింటూ ఉన్నాము. ఇక శ్రావణి నా వంక ఏదోలా చూస్తూ ఉంది. ఏంటిమే అలా చూస్తున్నావు, నిన్ను కూడా జోక్స్ వేసి వేసి నవ్వించాలా ఏంటి అని తమాషాగా అన్నాను. అలా అనగానే శ్రావణి ఒక్కసారిగా ముసిముసిగా నవ్వుకుంటూ, అరే పిచ్చోడా ఏంట్రా నువ్వు ఇలా అనేశావు, నేనేదో ఊరికి అలా చూశాను లేరా దొంగ సచ్చినోడా అని అంది. నేను కూడా ఏదో తమాషాకి అన్నాలే అమ్మా అని అన్నాను. ఇలాంటివి వింటూ ఉంటే భలే ఉంది కదా అని అంది శ్రావణి. ఏం బావుంటది, అలాంటివి చూసినా చేసినా ఇంకా బావుంటది కదా అని అన్నాను. అబ్బో నీకు లోపల అలజడి రేగుతున్నట్టుందే అని అంది శ్రావణి. ఇలాంటివి వింటున్నప్పుడు లోపల ఉన్న అగ్ని పెరగదా మరి అని అన్నాను. ఇలా కుదురుగా ఉండకపోతే ఏమైనా హెల్ప్ చేయొచ్చుగా అని నెమ్మదిగా అన్నాను. చెయ్యమంటావా చెప్పురా, చెయ్యమంటావా అని అంది. చెయ్యమనే కదా నేను చెప్పేది అన్నాను. సరే నీ నవ్వించే ఆయుధం బయటపెట్టు అని అంది. మనం చేసేది తప్పే కదా, నేనేదో తమాషాకి ఇలా మాట్లాడాను, నిజంగానే నువ్వు బయటపెట్టమంటున్నావా ఏంటి అని అడిగావు. నువ్వు నాలో ఉన్న అగ్ని రేపేశావు, ఇలా నువ్వు నన్ను రేపేశాక కుదురుగా ఉండడం అనేది అసాధ్యం అని అంది శ్రావణి. నాకు కూడా కావాల్సింది ఇదే, కాని నాకు కావాల్సింది అక్కడున్న 2 ఆపిల్స్ పట్టుకోవాలని ఉంది అని నాలో నేను మాట్లాడుకుంటూ ఉన్నాను. బయట పెట్టరా నవ్వించే ఆయుధాన్ని అని అంది. నేనప్పుడు ఊహలో నుంచి బయటకు లేచి తీస్తున్నా తీస్తున్నా ఆగు అని అన్నాను. అప్పుడు నవ్వించే ఆయుధాన్ని బయటపెట్టి చెప్పు ఇప్పుడేం చేద్దాం అని అన్నాను. నవ్వించుకుందామా ఏంటి అని అడిగాను. అయ్యో నువ్వు ఆగరా నాయనా, నవ్వించే ఆయుధాన్ని ఎందుకంటే బయట పెట్టమనింది, దానిని పట్టుకుని ఆడుకుందామని బయటపెట్టు అని అన్నాను. ఏం ఆడుకోకూడదా అని అంది శ్రావణి.
నవ్వించుకుందామంటే ఎలానో ఆగరా నాయనా అన్నావు, ఇక నువ్వు ఆడుకుంటా అన్నావు, నేను ఈ ఛాన్స్ను కూడా ఎలా పోగొట్టుకుంటాను కాని అని అన్నాను. ఇక శ్రావణి నవ్వించే ఆయుధాన్ని పట్టుకుని ఆడుకుంటూ ఉంది. ఇక అమ్మవాళ్లు గదిలో చూస్తే నవ్వుల శబ్దాలు ఆగిపోయాయి. ఏంట్రా వీళ్లు వేసుకోవడం జోక్స్ని ఆపేసినట్టున్నారే, మనం ఇక మన గదికి వెళ్ళిపోవాలా ఏంటి అని అంది శ్రావణి. సరే పద, వీళ్లు గది తలుపులు తీసేముందే వెళ్ళిపోదాం. ఇక నవ్వించే ఆయుధం లోపల పెట్టేసి నిదానంగా లేచి వెళ్లబోతున్నాం. అప్పుడే అమ్మవాళ్లు గది తలుపు తీస్తున్నట్టు శబ్దం వచ్చింది. ఇక నేను శ్రావణి అదరాబదర మా గదికి వెళ్ళిపోయి పడుకున్నాము. అమ్మో, కాసేపు ఉంటే అమ్మవాళ్లు బయటకు వచ్చి చూసేవాళ్లేమో, ఎలానో త్వరగా లోపలికొచ్చేశాము అని అన్నాను. నువ్వే కదరా నడవకుండా నెమ్మదిగా అడుగులు వేస్తూ ఉన్నావు అని అంది శ్రావణి. నాకేం తెలుసు వాళ్లు బయటకొచ్చేది. సర్లే, ఇప్పుడు నవ్వించే ఆయుధంతో ఆడుకుంటావా ఏంటి అని అడిగాను. ఇక ఆడుకునేది లేదు ఏం లేదు, మూసుకుని పడుకో అని అంది శ్రావణి. ఏంటి శ్రావణి అలా అంటున్నావు, కాసేపు ఆడుకోవచ్చుగా, కాసేపు అలా ఆడి తర్వాత ఆపేస్తే ఎలా ఉంటదో తెలుసా, నీకేం తెలుసు నా బాధ అని అన్నాను. ఇక ఇప్పుడు కాదులేరా, రేపు రాత్రికి చూసుకుందాం అని అంది శ్రావణి. సరే, నేను బట్టలు మార్చుకుని వచ్చి పడుకుంటాను అని అంది శ్రావణి. ఇక నేను అటు తిరిగి పడుకున్నాను. ఇక శ్రావణి వచ్చి పడుకుంది. ఈరోజు కూడా ఎలా గొలకష్టంతో గడిపేశాను. ఇక ఉదయానే లేచి బయటకు వెళ్ళగానే అమ్మ ఏదోలా చూస్తూ ఉంది. ఏంటి ఇలా కొత్తగా చూస్తుంది అని నాలో నేను అనుకుంటూ ఉన్నాను. ఇక రాత్రి తినేవేళయింది. నేను శ్రావణి అందరం తింటూ ఉన్నాము. అమ్మేమో తింటూ నా వంక ఏదోలా చూస్తూ ఉంది. డైనింగ్ టేబుల్ దగ్గరేమో శ్రావణి కాళ్ల మీద కొట్టింది. ఏంటయ్యో అమ్మ నీ వంక అలా చూస్తుంది అని అడిగింది. నాకేం తెలుసుమే అని నెమ్మదిగా అన్నాను. ఇంకా గదికి వెళ్లి పడుకునే వెళ్ళింది. అమ్మ నాన్న కలిసి జోక్స్ వేసుకుని నవ్వించుకుంటే మేము వెళ్ళి వినేదానికి రెడీగా ఉన్నాము. రాత్రివేళ 10 అయ్యింది కాని వాళ్లు నవ్వించుకోవడం లేదు. శ్రావణి ఏమో ఏమి ఇంకా అమ్మవాళ్లు నవ్వించుకోవడం లేదు అని అడిగింది. నాకేం తెలుసు అని అన్నాను. వాళ్ల గది నుండి నవ్వించుకునే శబ్దాలు వస్తే బావుండింది. ఇవాళ రాకపోతే ఏదోలా ఉంది ఏంటి అని అంది శ్రావణి. ఏం చేద్దాం మరి అని అన్నాను. అప్పుడే శ్రావణికి నవ్వించే ఆయుధం తగిలింది. శ్రావణి ఏం మాట్లాడకుండా అటు తిరిగి పడుకుంది. లోపల నవ్వించే ఆయుధం నవ్వించేందుకు సిద్ధంగా ఉంది. శ్రావణి గ్యాప్ ఇచ్చింది. నేను జోక్స్ వేసేదానికోసం నేను మెల్లగా నవ్వించే ఆయుధంతో ఒక జోక్ వేశాను. వెధవ సచ్చినోడా అలా వేస్తున్నావ్ ఏంట్రా, జోక్ని సెల్ ఓపెన్ చేయలేదు, నొప్పిగా ఉంటది, నెమ్మదిగా నవ్వించు అని అంది. ఇలా చేస్తున్నాను కదా నీకు ఓకేనా అని అడిగాను. నవ్వించే ఆయుధంతో జోక్స్ వేసేసి ఓకేనా అని అడుగుతున్నావేంట్రా, ఏంట్రా, ఆలస్యం చేయకుండా వెయ్యరా జోక్స్ని అని అంది. ఇక్కడ్నుండి కథ ఇంకా రసవంతంగా మారబోతుంది. వీళ్ళిద్దరికీ మధ్యలో వీళ్ళమ్మ కూడా మధ్యలో వస్తుంది. మీరు వినాలనుకుంటే మన కామాంధు.